Hi hello welcome back to our channel. Today అయితే నేను ఓల్డ్ స్టైల్లో నల్లపూసలు ఎలా ఉన్నాయి అండ్ అలాగే దాని డిజైన్ ఎలా ఉంది అండ్ అలాగే ఎన్ని గ్రామ్స్ అయిందని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవైతే చాలా బాగుంటాయి అండి, పెద్దవాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. చైన్ టైప్లో ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. విత్ లాకెట్ వేసుకోవచ్చు, వితౌట్ లాకెట్ కూడా. ఇదైతే వితౌట్ లాకెట్ అండి, కొంచెం పెద్దవాళ్ళది కాబట్టి వితౌట్ లాకెట్ అయితే వాళ్ళు చేయించుకున్నారు. ఇదైతే మనకి ఎక్కువ కాలం అయితే ఉంటుందండి. ఇలా అయితే చేయించుకుంటే చైన్స్ అలాగా మనం ఎన్నిసార్లు వేర్ చేసుకున్నా, డైలీ వేర్ చేసుకున్నా కానీ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. మీకైతే మొత్తం డిజైన్ అయితే చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. మనకైతే ఒక రో అయితే మనకి ఇలాగా నల్ల పూసలు వచ్చేసి అలాగే చైన్ వస్తుంది. చైను అండ్ నల్ల పూసలు ఆల్టర్నేట్గా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఇదైతే టూ లైన్స్ అండి, చాలా బాగుంటుంది లుక్ అయితే. అండ్ ఇదైతే ఓవరాల్గా అయితే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అయితే అయింది. లాకెట్ చేయించుకోవాలంటే ఎక్స్ట్రా అవుతుంది, లాకెట్ లేదు కాబట్టి ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి అయితే వచ్చింది. అండ్ అండ్ మీకు క్లియర్గా అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు నచ్చుంటే చేయించుకోండి, ఎందుకంటే డైలీ వేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి మోడల్ చేయించుకోవడం వల్ల ఎక్కువ రోజులు వస్తుంది, మన ఇయర్సే వస్తుంది. అదే మనం నార్మల్ డిజైన్స్ వేరే పెట్టుకుంటే ఊరికనే బ్రేక్ అవుతుంది, మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ అలాగే వేస్టేజ్ మళ్ళీ ఎక్స్ట్రా అవుతుంది మనకి. అందుకని కొంచెం స్ట్రాంగ్గానే చేయించుకోవాలి చేయించుకునేటప్పుడే. అండ్ టూ డేస్ బ్యాక్ అయితే ఒకళ్ళు కామెంట్ చేశారండి, ఈ సంవత్సరం ఇరవై రెండు గ్రామ్స్కి ఎంత మనీ అవుతుంది అని చెప్పేసి. నేనైతే ఏం చెప్దాం అనుకున్నా అంటే ఈరోజు గ్రామ్ ఎంత ఉంది చెప్తాను. ఈరోజు గ్రామును పట్టేసి మీరు ఓవరాల్గా ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్స్ట్రా మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, అలాగే బీడ్స్ కూడా ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది, అలాగే జిఎస్టీ కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి వేస్తారండి. ఎంత పర్సంటేజ్ అనేది వాళ్ళు చెప్తారు గోల్డ్ షాప్లో. ప్రజెంట్ అయితే ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి ఎంత అవుతుంది అని కూడా చెప్తాను నేనైతే. ఫస్ట్ అయితే ఒక గ్రామ్ అయితే six thousand five thirty five rupees అయితే ఉంది ఈ రోజు అయితే ఒక గ్రాము. అలాగే మనం ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి అయితే మనం కౌంట్ చేసుకోవాలి, క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోయిద్ది. నేను క్యాలిక్యులేట్ చేశాను, one lakh fifty six thousand eight forty rupees అయితే అవుతుందండి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి. అండ్ అప్రాక్సిమేట్గా మీరు వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అలా వేసుకోండి. అండ్ అలాగే మీకు మేకింగ్ ఛార్జెస్ అలాగే వేస్టేజ్ అండ్ బీడ్స్కి ఎంత అవుతుంది అని చెప్పేసి ఎక్స్ట్రా ఉంటుందండి. దాన్ని బట్టి మీకు ఓవరాల్గా అయితే నాకైతే ఒక టూ ల్యాక్స్లో అలా అవుతుంది, అప్రాక్సిమేట్గా టూ ల్యాక్స్ అవుతుంది అని అనిపిస్తుంది. మేబీ టూ ల్యాక్స్ బిలోనే అవుతుంది, ఎందుకంటే వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ ఎలా వేస్తారు అని మనకు తెలియదు కదా, షాప్ని బట్టి ఉంటుంది. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you అండి. అండ్ ఇలాగే నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.